లక్నో వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరగాల్సిన నాలుగో టీ20 పొగమంచు కారణంగా రద్దయింది. అనేక సార్లు మ్యాచ్ను, గ్రౌండ్ను ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఇక ఎలాంటి అవకాశం లేకపోవడంతో మ్యాచ్ను పూర్తిగా రద్దు చేసినట్టు 9:25కు అంపైర్స్ నిర్ణయించారు. ఇద్దరు కెప్టెన్ల అనుమతితో, అక్కడ లోకల్ గ్రౌండ్స్మెన్ల వ్యాఖ్యలతో ఇక ఎటువంటి అవకాశం లేకపోవడంతో మ్యాచ్ను రద్దు చేసినట్టు ఫైనల్గా ప్రకటించారు. నిజానికి జనరల్గా అయితే మన మ్యాచ్లలో 6:30కి టాస్ పడుతుంది. కానీ అనేక సార్లు ఇన్స్పెక్షన్ చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. 6:30, 7 o'clock, 7:30, 8 o'clock, 8:30, 9 o'clock, 9:25కు చివరిసారి ఇన్స్పెక్షన్ చేసి ఇక అవకాశం లేకపోవడంతో మ్యాచ్ను రద్దు చేసినట్టు ప్రకటించారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో విషయం గమనించండి. మొన్న ముగిసిన మూడో టీ20 హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల వేదికగా జరిగింది. అందరికీ తెలిసిందే, ధర్మశాల అంటే పక్కనే మంచు పర్వతాలు. అక్కడ ఇలాంటి సమయంలో మ్యాచ్ జరగడం చాలా కష్టంగా ఉంటుందని. ఇప్పటికే విచిత్రమైన పొగమంచు ఈసారి ఎక్కువగా ఉంది. అయినప్పటికీ ధర్మశాలలో మాత్రం మ్యాచ్కు ఎటువంటి ఆటంకం లేకుండా మ్యాచ్ మొత్తం పూర్తిగా కొనసాగింది. అక్కడ గ్రౌండ్ కూడా చాలా అంటే చాలా క్లిస్టర్ క్లియర్గా కనపడింది. అలాంటిది లక్నోలో ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ధర్మశాలలోనే మ్యాచ్ జరిగింది కాబట్టి. అయితే అక్కడ అంత క్లియర్గా పూర్తిగా మ్యాచ్ జరిగిన లక్నోలో మాత్రం వాతావరణ పరిస్థితి మనకు అనుకూలంగా లేదు. వెదర్ క్లైమాట్ మనుషుల చేతుల్లో, బీసీసీఐ చేతుల్లో ఏమి ఉండదు. అది వాతావరణ పరిస్థితి బట్టి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరిని నిందించాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. పిచ్ బాగా లేకపోతేనో లేదంటే ఫ్లడ్ లైట్స్ ఫెయిల్యూర్ అయితేనే బీసీసీఐనో మరో ఆ రాష్ట్ర క్రికెట్ను నిందించగలం. కానీ వాతావరణ పరిస్థితికి ఎవరేం చేయగలరు? ఫ్రెండ్స్, ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ మ్యాచ్ టాస్క్ ముందు ఫైనల్ అప్డేట్గా శుభ్మన్ గిల్ పాదానికి గాయమైంది, ఈ మ్యాచ్కు దూరమయ్యాడు, ఈ మ్యాచ్కు రెస్ట్ ఇచ్చారు అని చెప్పారు. కానీ అదృష్టం ఏంటంటే ఈ మ్యాచ్ జరగలేదు. ఇక నెక్స్ట్ మ్యాచ్ జరగబోతోంది కాబట్టి నెక్స్ట్ డేనే, I mean రేపు, ఇక ఆ మ్యాచ్కు అందుబాటులోకి వస్తే గిల్ మ్యాచ్ ఆడే అవకాశం కూడా ఉంది. తాను రెస్ట్ ఇచ్చిన తనకి గాయమైన టైంలోనే మ్యాచ్ రద్దు కావడం అతనికి అదృష్టం అనుకోవాలి.